చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో ఏనుగులు వణికిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఏనుగుల గుంపులు భయపెడితే ఇప్పుడు కొద్ది రోజుల నుంచి ఒంటరి ఏనుగు బీభత్సం సృష్టిస్తోంది. గంగవరం మండలం బండమీరి జర్రవారిపల్లిలో పొలంలోని ఓ ఇంటిపై ఒంటరి ఏనుగు దాడి చేసింది. తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో రేకుల షెడ్డును ధ్వంసం చేసింది. ఇక ఇంట్లో నిద్రిస్తున్న కుటుంబ సభ్యులు భారీ శబ్దాలతో ఉలిక్కిపడ్డారు. ప్రాణభయంతో ఇంట్లో నుంచి పరుగులు తీశారు. వంటగదిలో ఉన్న బియ్యం, రాగులను తిని ధ్వంసం చేసింది. దాంతో సరుకులను నాశనం చేయడంతో కన్నీళ్లు పెట్టుకున్నారు కుటుంబ సభ్యులు. ఇక స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు ఒంటరి ఏనుగును అడవిలోకి పంపేందుకు ప్రయత్నించారు. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఒంటరి ఏనుగు సంచారంతో భయాందోళనకు గురవుతున్నారు. వాస్తవానికి ఇప్పటికే ఏనుగుల దాడులతో చిత్తూరు జిల్లా వాసులు ఆందోళన చెందుతున్నారు. ఏనుగుల గుంపు సంచారంతో స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఇళ్ల నుండి బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. సాయంత్రం ఐదైతే గ్రామాల్లో ఆందోళన మొదలవుతోంది. అర్ధరాత్రి గ్రామాల్లోకి ప్రవేశించి పెద్ద ఎత్తున ఘీంకారాలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఏనుగులు ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చి ఎవరిపై దాడి చేస్తాయోనని కంగారు పడిపోతున్నారు. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుని ఏనుగు దాడుల నుంచి విముక్తి కల్పించాలని కోరుతున్నారు.
అవునవును.
ఒక అరగంట సేపు ఉండింది సార్. ఐదున్నరకు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తె- తెల్లారుజామున మరి.
తెల్లారుజాములో సార్ ఐదున్నరకు వచ్చింది. బాణాలు వేసినా ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారాలు వేసినారా?
మేము వేసినాం సార్, నేను వేసినాను సార్. ఇరవై బాణాలు అంటించినా కూడా పోలేదు సార్. అది ఇక్కడనే ఉన్నాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ.
ఉహు. ఉమ్.
రాగులు ఉండినాయి, రాగులు ఒక ఇన్నూరు కేలు, బియ్యం ఒక మున్నూరు కేలు అంతా చల్లి చల్లుకుంటా పోయింది సార్.
ఉమ్.
నలుగురు బిడ్డలు ఉన్నాము.
ఇది మాత్రమే డ్యామేజ్ అయింది.
అవును సార్, లోపలంతా కూడా దొల్లి చేసింది సార్ మొత్తం.
మొత్తమా?
ఇప్పుడు ఏనుగు లోపల దూరిందా?
అవును సార్, లోపల దొర్లి ఇది ఇదే మా ఇది మాత్రమే సార్ దొల్లిచ్చినది, పైన దొరలేదు.
సార్ ఇది తీసుకోండి లోపల
ఉహు.
సార్. ఇక్కడ వచ్చి దబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. ఇటు తలుపు, ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్.
నువ్వే.
మళ్ళీ అది బత్తిం గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్.
ఉమ్.
తీసుకొని కావాలంటే చూడు సార్, డింగ్లు గిన్నె చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్, అట్లే ఉన్నాయి చూడండి సార్.
నేను ఆ పక్క.
చేపలు బెడ్షీట్లు గిషీట్లు అంతా అక్కడ పడిపోయినాయి చూడు సార్.
ఇంటి లోపల కూడా పోయి తీసుకోండి సార్. ఇంకా పో సార్, ఆటో కంపల్సరీ
ఇదంతా ఈడ్చుకొని కూర్చుంది చూడు సార్. మొత్తం ఈడ్చుకొని మీ రగ్గులు కూడా ఆడే పడింది చూడు సార్. ఇక్కడే పడుకున్నాం సార్ మొత్తం పడక.
ఏం నూరుకేల రూపాయలు రాగులు పైన ఎన్నుకుంటుంది.
పిల్లలంతా ఎత్తుకొని మింజారు ఎత్తుకొని వెళ్ళిపోయినాం.